అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే చేస్తున్నాను. చేసినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చూసి నాకు లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి కంపల్సరీ. కొత్త వాళ్ళు చూసినా కానీ నాకు సబ్స్క్రైబ్ చెయ్యండి అయ్యా. Srikakulam palle Ruchulu ఛానల్ పెద్దమ్మ పెద్దమ్మని మర్చిపోవద్దు ఎప్పుడు కూడాను అమ్మ. అప్పుడు మీకు బాగుండడానికే చేస్తున్నాను, ఆడవాళ్ళ వరకే, మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళ వరకే చేస్తున్నాను ఇప్పుడు నేను. ఏంటంటే మన పిల్లలు పుట్టిన తర్వాత అయినా కానీ, లేదంటే మనకు కొంచెం ఒళ్ళు గల మనుషులమైనా కానీ రొమ్ములు కిందకి జారిపోతూ ఉంటాయి. కిందకి జారిపోయిన తర్వాత అవి మన జాకెట్లు వేసుకున్నా సరే ఇక్కడ వరకు ఉంటాయి. అలా కాకుండా శుభ్రంగా మనకి ఎలాగైతే మనకు ఫస్ట్ నుంచి ఉన్నాయో అలాగా ఉండడానికి, నిలబడి చక్కగా ఉండడానికి, నేను అద్దంలో అద్దుకున్నట్టు ఉండడానికి చేస్తున్నాను రెడీగా. నేను చూతురు కానీ రండి, నేను చూసినట్టుగా మీరు చేసి నేను చేసినట్టుగా మీరు చూసి మీరు కూడా చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. రండి. అదమ్మా ఒక్క స్పూను కొబ్బరి నూనె అమ్మ, మంచిది కొబ్బరి నూనె మాత్రం మంచి కొబ్బరి నూనె వాడుకోవాలి. దేనికైనా, ఇనికనే కాదు దేనికైనా మంచిది వాడుకుంటే మంచిది. చూడండి అమ్మా, అలోవెరా జల్లు ఇది నేను ఇప్పుడు ఎంత వేసానో అంతే వేసుకోండి. కలుపుతున్నాను చూడండి అమ్మా, ఇలా కలుపుకోవాలి.
ఇది విటమిన్ ఈ క్యాప్సిల్ అండి, మనకి మెడికల్ షాప్లో అమ్ముతారనమాట. ఇది ఒకటి తీసుకొని వేయండి. ఇందులో మనం ఇప్పుడు వేసుకుంది కలబంద, కొబ్బరి నూనె, విటమిన్ ఈ క్యాప్సిల్ మనం వేసుకుంటున్నాము. ఇది మన స్తనాలు అన్నది జారిపోతాయి అని చెప్పి చాలామంది రోజు కామెంట్స్ చేస్తున్నారు, పెద్దమ్మ చెప్పవా అని చెప్పేసి. అంతకుముందు వీడియో అప్లోడ్ చేసాము, అది వెనక్కి వెళ్ళిపోయింది అనుకుంటా, మళ్ళీ అడుగుతున్నారండి. ఈసారి ఈ వీడియో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, మీరు భయపడిన అవసరం లేదు. ఇందులో మనం వేసినవి
అవి రాయట్లేదమ్మా సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి మేము ఎప్పుడు రాయము. మంచి అయితేనే చూపిస్తాను నేను, చెడ్డవైతే చూపించను అసలు నేను. చాలా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, క్యాప్టెన్ వేసాను ఇందులోను.
విటమిన్ ఈ ట్యాబ్లెట్ మనం వేసిన తర్వాత కలపండి. మనం ఇంతే వేసుకోవాలి. ఇది మనకి బాగా మర్దన చేసుకుంటే లేహ్యంలా రెడీ అవుతుందన్నమాట.
ఇది కలిపేటప్పటికి ఎలాగయ్యిందో ఒకసారి చూడండి మీరే. చూసారా, మనం కలిపితే నేయంలాగా అయిపోయిద్ది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఇదేం పెద్ద పని కాదు, దీని గురించి మీరు ఎవరు భయపడవద్దు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో నేను చెప్తాను, చెప్పినట్టుగా చేసుకోండి. ఇదిగో చేయి మీద తీసుకున్నాను కదా, ఇది రెండు చేతులకు అద్దుతాను, రెండు చేతులకు అద్దుతాను. అది దగ్గర కొద్ది దగ్గరకు వచ్చి చూపిస్తాను, చూపించినట్టు చేసుకోండి అమ్మ మీరు. ఇది ఇలా రెండు వేలకి రెండు చేతులకి రాసుకోవాలమ్మా. నేను ఎలా రాశాను చూసారా, ఏను వదిలేసాను కదా, ఏను వదిలేసాను, ఇలా రాశాను చూసారా. నాలుగు వేలు ఉన్నాయి కదా రాశాను. రాసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా రొమ్ములు పట్టుకొని ఇగ ఇలాగా ఇలా మర్దం చేసుకున్నట్టుగా ఇలా రెండు అట్ల మీద పట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక టిప్పు ఇలా చేసుకున్న తర్వాత రెండో టిప్పు లేదు, మళ్ళీ కావాలంటే తీసుకొని మళ్ళీ తీసుకొని ఇలా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇదే ఏలు మీద వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఇలాగా ఇలా ప్రతి ఈ చేయితో ఈ చేయితో రెండు పక్కలు కూడా పట్టుకొని ఇలాగా
అంటే ఫస్ట్ మీరు సర్క్యులర్ మోషన్లో చేయాలండి.
చెయ్యాలి. ఇలా చెయ్యాలి,
అటు ఈ సైడు చేయాలి ఫస్ట్ మీరు, మళ్ళీ ఈ సైడు కూడా చేసుకోవాలన్నమాట
రెండు సైడ్లు కూడా ఇలా చేయాలి. తర్వాత మాత్రం ఇలా పైకి, ఎప్పుడు కిందకి అసలు చెయ్యకూడదు, పైకి లాగాలి.
పైకి.
పైకి లాగిన తర్వాత మీరు కాటన్ బనీలు తీసుకోండి. కాటన్ బనీని తీసుకొని చక్కగా పైకి లాగి కాటన్ బనీని వేసేసుకోండి. అప్పుడు మీకు సూపర్గా ఉంటుంది. ఇలాగా వారానికి మూడు రోజులు చేసుకోండి. మీ మూడు రోజులు చేయలేము అనుకుంటే ఒకవేళ ఒకవేళ మానేసినా కానీ రెండు రోజులైనా చేసుకోండి. ఇదే విధంగా కానీ మీరు పదిహేను రోజులు చేసుకుంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అలాగ మీరు అలా ఉంచుకోవాలి. లేదు అని మీరు తానం చేసుకుంటాము అనుకుంటే మాత్రం తానం చేసుకోండి. ఒక గంట రెండు గంటల కాలం ఉంచుకొని తానం చేసుకోండి. ఇదే విధంగా మీకు ఫస్ట్ ఎలాగ ఉన్నాయో అలాగే వస్తాయి అనమాట. ఫస్ట్ ఉన్నట్టుగానే వస్తాయి.
కాకపోతే టైం ఉంటే రాత్రంతా రాసి ఉంచుకోండి.
రాత్రి రాసుకుంటే పొగలైతే మరీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇదే విధంగా మీరు వారానికి మూ మూడు సార్లు కంపల్సరీ నేను చెప్తున్నా, లేదు అంటే రెండు సార్లు.
కాకపోతే మీరు రాసిన తర్వాత అండి కొద్దిగా మసాజ్ చేయండి ఎప్పుడైనా కానీ. రాసిన తర్వాత మసాజే పైకి సర్క్యులర్ మోషన్లో చేయండి.
కింద నుంచి పైకి మసాజ్తోనే చెయ్యాల, మసాజ్తోనే,
ఇటు సైడు లెఫ్ట్ రైట్ చేసిన తర్వాత పైకి చేయండి ఫస్ట్. చేసిన తర్వాత మీరు ఒక పావు గంట సేపు అలా వదిలేసిన తర్వాత అప్పుడు మీరు బనీన్ ఒకటి వేసుకోండి. టైట్గా వేసి లాగి పైనుంచి కిందకి మీరు బెల్ట్ వెనకాల పెట్టేసుకోండి. ఇంకా మీ పని మీరు చేసేసుకోండి. ఇలా మీకు టైం ఉంటే రాత్రంతా వదిలేసేయండి, పొద్దున్నేసి స్నానం చేసుకోండి. టైం లేదు అనుకుంటే కనీసం ఒక గంట చల్ల నీళ్ళతోనే కనీసం ఒక గంట రెండు గంటలైనా ఉంచుకోండి, టైం లేకపో లేని వాళ్ళు.
చల్లని నీళ్ళతోనే చల్లని నీళ్ళతోనే తానం చేసుకోవాలమ్మా. లేదనుకుంటే ఒక తడిగుడ్డ పట్టుకొని ఇలా తుడుచుకోవాలి. గుడ్డ తడిగుడ్డ నీళ్ళల్లో ముంచుకొని తుండు ఇలా తుడుచుకోవాలి. తుడుచుకొని మళ్ళీ ఎప్పుడులాగే బనీన్ వేసుకొని ఉంచొచ్చు. ఇదేమి కాదు, ఏం అవ్వదు, సూపర్గా ఉంది, మంచి వాసన వస్తుంది, సువాసన వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏమీ లేదు. మునుపు ఎలాగైతే మీరు పుట్టినప్పుడు వచ్చినాయో అదే విధంగా ఉంటాయి అన్నమాట. నేను మరీ మరీ కోరుకుంటున్నాను, కానీ నేను చెప్పినట్టు మీరు చేసుకుంటే అలా వస్తాయి. ఓకేనా? ఓకే కదమ్మా. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు పెద్దమ్మను, Srikakulam palle Ruchulu పెద్దమ్మను.